హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది రాజ్మా కర్రీ. రాజ్మా బొబ్బర్లు కలిపి కర్రీ చేశాను. ఇది చపాతీకి, పూరీకి, బగారా రైస్కి, మామూలు రైస్కి కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఒక నిమ్మకాయ పిండుకొని పక్కన ఉల్లిపాయ పెట్టుకొని చపాతీలో, పూరీలో కూడా ఒకసారి తిని చూడండి, సూపర్గా ఉంటుంది. మళ్ళీ బగారా రైస్లో చూడండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్, కామెంట్ చేయండి, సబ్ చేసుకోండి. కామెంట్ అయితే మర్చిపోకుండా పెట్టండి ఫ్రెండ్స్. వచ్చేయండి వీడియోలకి. ఇదిగోండి రాజ్మా, ఇవి రాజ్మా కొన్ని తీసుకున్నాను, చిన్న గ్లాసు బొబ్బర్లు చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఇది ముందు రోజు మనం నైట్ నానబెట్టుకోవాలి. కడిగేసేసుకొని 3 సార్లు కడిగేసుకొని నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఇట్లా ఉంటుంది రాజ్మా. చాలా పిల్లలకు కూడా చాలా హెల్తీ ఫుడ్, పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ. ఇప్పుడు మన చిక్కుడు గింజలు లాగా ఎలా ఉంటాయో, చిక్కుడు గింజలు లావుగా ఉంటాయి కదా, అలాగే ఈ రాజ్మా కూడా చాలా బాగుంటుంది. చపాతీలో కానీ పూరీలో కానీ ట్రై చేయండి ఒక్కసారి నేను చెప్పిన విధంగా. తర్వాత నానబెట్టేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పేస్ట్ చేశాను. టమాటా మూడు తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు, 3-4 టమాటాలు, మళ్ళీ 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తీసుకొని అన్నీ కట్ చేసుకున్నాను. 2 బంగాళదుంపలు తీసుకున్నాను. ఆనియను టమాటా పేస్ట్ చేసేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత బాండి పెట్టాను. బాండి పెట్టిన తర్వాత కొంచెం లవంగా వేసా 3. ఇక్కడ పేలింది ఫ్రెండ్స్, చేతి మీద పడింది. ఇంకా పక్కన మరి ఏమైందో తెలియదు, పేలింది, చేతి మీద పడింది, కొంచెం కాలింది. తర్వాత లవంగం కొన్ని 2 చెక్కలు వేసుకున్నాను. 2 అంటే 2, ఎక్కువ మసాలా కూడా వేసుకోలేదు. తర్వాత కొంచెం వేగిన తర్వాత సాజీరా వేసుకున్నా, ఒక్కరవ అంటే ఒక్కరవ. తర్వాత వేగిన తర్వాత వేసేసి పసుపు వేసుకున్నాను. కొంచెం తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అట్లా ఒక 5 నిమిషాలు వేగనీయాలి. కొంచెం జీలకర్ర కూడా వేయండి. జీలకర్ర ఏంటంటే మనకి అజిత ఏం చేయకుండా అరగటానికి చాలా అందరూ యూజ్ చేస్తారు జీలకర్ర. చాలా మంచిది జీలకర్ర పొడి కానీ జీలకర్ర కానీ వాడి చూడండి, అన్నిట్లో వేసుకోండి. అంటే నాకు తెలిసింది చెప్తున్నా ఫ్రెండ్స్. అది వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసేసాను. టమాటా పేస్ట్ వేసేసేసి తిప్పేసుకున్నాను. తిప్పేసి మూత పెట్టేసుకున్నాను. మళ్ళీ కొంచెం వేగిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకున్నాను. 2 అంటే 2 వేసుకున్నాను బిర్యానీ ఆకు. చాలా బాగుంటుంది, ఇట్లా ట్రై చేయండి. తర్వాత కొంచెం వేసిన తర్వాత రాజ్మా నానబెట్టినవి వేసేసుకున్నాను.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది ట్రై చేయండి, నేను చెప్పడం కాదు. చపాతీకి అద్దుకొని తిని ఆ గింజలు మన నోట్లో ఆ గింజ కానీ ఉల్లిపాయ కొరుక్కొని తింటుంటే సూపర్ ఉంటుంది. తర్వాత రాజ్మా వేసిన తర్వాత కళాయి తిప్పేసుకున్నాను, కొంచెం తిప్పేసుకున్నాను. తర్వాత బంగాళాదుంప వేసాను. బంగాళాదుంప వేసి కొంచెం ఉప్పు వేసాను. మీరు తగినట్టు వేసుకోండి, నాకు తగినట్టు నేను ఉప్పు వేసుకున్నాను. కారం కానీ మీరు ఎట్లా ఇంట్లో ఎట్లా తింటారో అలా వేసుకోండి. నేను నాకు తగినట్టు ఉప్పు వేసేసుకున్నాను. ఒక గ్లాసున్నర వాటర్ పోసేసుకున్నాను. ఇది కొంతమంది ఉడకబెట్టి కుక్కర్లో విజిల్ పెట్టి ఇది చేస్తారు, అక్కర్లేదు, ఇట్లా వేసినా ఉడికిపోతుంది మనకి. తిప్పేసుకున్నాను. తిప్పేసి గ్లాస్ వాటర్ పోసేసుకొని మళ్ళీ తిప్పుకొని మూత పెట్టేసుకున్నాను. మధ్య మధ్యలో కలర్ తిప్పుకొని మాడుతుంది. తర్వాత ఇట్లా ఒక బేసిన్ తీసుకున్నాను, పూరీ కలుపుకున్నాను. గోధుమ పిండి చిన్న గ్లాస్తో 2 తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకున్నా. కలిపేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంత పాపం తెలియక కొంతమంది ఎక్కువ పోసేసుకుంటారు, కొంచెం కొంచెం పోసుకోవాలి. బాగా ఇట్లా ప్రెస్ చేయాలి, అంటే బాగా కలపాలి, పిండి చేత్తో నలపాలి బాగా. బాగా నలిపిన తర్వాత బాగా ఇట్లా నొక్కండి. తర్వాత చివరిగా కొంచెం నూనె వేయండి. నూనె వేసిన తర్వాత మళ్ళీ కొంచెం బాగా ఇది చేయండి. చేత్తో నేను ఎట్లా అంటున్నానో బాగా ప్రెస్ చేయండి. తర్వాత మూత పెట్టేసేసాను. మూత పెట్టేసేసి ఇటు మళ్ళీ రాజ్మా మూత తీసేసి కరివేపాకు వేసా, లేత కరివేపాకు ఫ్రెండ్స్, అప్పటికప్పుడు తీసుకొచ్చి వేసాను. తర్వాత చింతపండు ఉంది నాకు నానబెట్టింది, చింతపండు గుజ్జు వేసుకున్నాను. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. పులుపు, కారము, స్పైసీ అన్నీ బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. తర్వాత ధనియాల పొడి అర స్పూను, జీలకర్ర అర స్పూను, కారం అర స్పూను, గుంటూరు కారం అర స్పూను, మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకున్నాను. తర్వాత గరం మసాలా కొంచెం లైట్గా వేసుకున్నాను. మొత్తం తిప్పేసాను. ఇది సిమ్లో పెట్టండి, చాలా సిమ్లో పెట్టేసి ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది. ఇట్లా ట్రై చేయండి. కొంతమంది విజిల్స్ పెడతారుగా, అవసరం లేదు ఫ్రెండ్స్, ఇట్లా ట్రై చేయండి. తర్వాత కొంచెం పెరిగేసుకున్నాను, పలచగా చేసేసి, పలచగా వేసిన తర్వాత ఉప్పు సరిపోయిందా చూసుకున్నాను. మూత పెట్టేసాను. మూత పెట్టేసి మూత తీసేసి మళ్ళీ తిప్పుకున్నాను. ఇంకో కొంచెం ఉడకాలి, ఉడికేయాలి. అదిగోండి మనకు ఉడికిందా లేదని ఒక గింజ తిని చూడండి, అప్పుడు మీకు తెలిసిపోతుంది. ఇంకా కొంచెం లైట్గా ఉడకాలని చెప్పి నేను పెట్టేసేసాను.
బంగాళాదుంప, మళ్ళీ rajma బొబ్బర్లు కలిపి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. తర్వాత మూత పెట్టేసేసి అది కొంచెం ఉడుకుతుంది కదా, పిండి నానిపోయింది. మనకి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే చాలు. ఇలా మళ్ళీ తీసేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్రెస్ చేసి బాగా నలపండి. నలిపేసేసి అంటే బాగా ప్రెస్ చేసేసేసేయండి. ప్రెస్ చేసేసి ఉండలు చేసుకోండి. ఉండలు చేసేసుకొని బేసన్లో పెట్టేసుకున్నాను. పక్కన రాజ్మా ఇదిగోండి అయిపోయింది. చివరిగా ఒక్క నిమిషంలో ఉంది, అలా పెట్టేసా పక్కకి. ఆ తర్వాత ఇటు బాండి పెట్టేసుకున్న పూరికి ఆయిల్ కాగుతే లోపల ఈ మొత్తము పూరికి మొత్తము చపాతీ కర్రతో రౌండ్గా చేసేసుకొని ఒక ప్లేట్కి పెట్టేసుకున్నాను. రౌండ్గా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఉండలు కూడా మంచిగా వస్తుంది, ట్రై చేయండి. ఇలా అన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత నూనె కాగింది. నూనె కాగిన తర్వాత ఒక్కొక్కటి వేసాను. మీకు హాఫ్ అన్ అవర్ కూడా ఎక్కువ నానలేదు ఫ్రెండ్స్ నాకు. మంచిగా చూడండి, మనం ఎట్లా బాగా ఒత్తి నలిపి అన్నీ చేసాం కదా, పిండిని బాగా ప్రెస్ చేసాం కదా, బాగా ఉబ్బుతాయి కొన్ని. కొంతమందికి ఉబ్బదు, ఎర్రగా చేస్తారు, మాడుస్తారు, అన్నీ ఉంటుంది. ఎవరెవరి ఇష్టం వాళ్ళది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి పూరీలోకి, చాలా కాంబినేషన్, నిజంగా చెప్తున్నాను. మీరే కామెంట్ చేయండి తర్వాత తినిన తర్వాత మీరు చేసుకొని నాకు. ఇలా చూడండి మొత్తం పూరి అయిపోయినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేస్తున్నా, ఎట్లా పొంగుతున్నాయి చూడండి. నేను ఎక్కువ మార్చను, కొంచెం మనకి కలర్ వస్తే చాలు, ఇదైపోతుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఇటు రాజ్మా మూత తీసేసాను. మూత తీసేసుకోండి. ఇదిగోండి చూడండి ఎట్లా ఉందో. మీకు నచ్చిందా నచ్చలేదో కామెంట్ చేయండి. వీలైతే ఒక వీడియో చూడండి, నచ్చితే సబ్ చేసుకోండి, మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టండి, లైవ్ కూడా పెడుతూ ఉంటాను. అప్పుడు తర్వాత ఈ రాజ్మా ప్లేట్లో తీసేసుకున్నాను. ఆనియన్స్, నిమ్మకాయలు, పూరి అన్నీ పెట్టుకున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి. కామెంట్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను. Lucky talks. Bye friends.